మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. లెంట్లోని ఐదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదకొండు నుండి పదిహేను, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరు నుండి యాభై ఆరు వరకు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం మధ్యవర్తి. క్రీస్తే మన మధ్యవర్తి. ప్రియులరా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మధ్యవర్తి, దీనికి రకరకాలైనటువంటి నానార్థాలు మనం చూడొచ్చు. అంబాసిడర్ అని, లేక మీడియేటర్ అని, ఇంకా రకరకాలైనటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. కనుక ఈ అంబాసిడర్, మీడియేటర్ అనేటువంటి మాటలను కనుక మనం గమనిస్తే ప్రెస్బ్యూటేస్ అనేటువంటి గ్రీకు పదము అంబాసిడర్కి ఇవ్వబడ్డది. మీడియేటర్ అనే దానికి మనం చూస్తే మెసిస్టేస్ అనే పదం ఇవ్వబడ్డది. ఈ రెండింటి యొక్క అర్థము, భావము దాదాపుగా సమానంగానే మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభువు మనందరికీ మధ్యవర్తి ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసను నరుడు. మనకి మధ్యవర్తిగా యేసు ప్రభు ఉన్నారు. అలాంటి యేసయ్యను మనం కలిగి ముందుకు వెళుతుండగా ఈ మధ్యవర్తి అనే అంశానికి మూల వచనంగా హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు అక్కడ ప్రభువు మాట్లాడినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చి వాగ్దానము పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. అంటే మనకి దేవునికి మధ్య సమాధానాన్ని, లేకపోతే ఆయనలో మనలను కలపటానికి ఇంకా ఏమేమి చేయుటకో మనం వాక్యంలో ధ్యానం చేద్దాం. మధ్యవర్తిగా ప్రభువు చేసిన పనులేంటి? క్రీస్తే మనకి మధ్యవర్తిగా ఉన్నప్పుడు ఆయన ఏమేమి కార్యాలు జరిగించాడు అని చూస్తే మొదటిగా అపరాధముల నుండి విమోచించడం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం ఇప్పుడే చదువుకున్నాం మనం. ఆ మొదటి భాగంలో అంటాడు, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై ఆయన మరణము పొందినందున.
ఈ అపరాధముల నిమిత్తం విమోచన గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండు వచనాల్లో అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఆయన పాపము లేని వానిగా ఉన్నాడు. ఆయన మన అపరాధములను మన పాపములుగా మనం చచ్చిన వారంగా ఉన్నప్పుడు క్రీస్తు తన ప్రేమతో మనలను తిరిగి లేపాడు అనే విషయాన్ని మనం గమనం చేసుకోవాలి. మనం అపరాధముల నుండి విమోచించుటకు గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానము చేయబడినో ఆ సంతానము వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి దాని తర్వాత ఇయ్యబడెను. అది మధ్యవర్తి చేత దేవదూతల చేత నియమింపను. మధ్యవర్తి యొకనికి మధ్యవర్తి కాడు గాని దేవుడొక్కడే అని చెబుతూ చివరి వచనములు అంటాడు, యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలముగా కలిగిన వాగ్దానం విశ్వసించు వారికి అనుగ్రహింపబడినట్లు లేఖనము అందరినీ పాపములో బంధించెను. ఇలా బంధింపబడినటువంటి మనుషులను ఏ పాపము లేని క్రీస్తు మరణ రక్తధార ద్వారా మనమందరము పాప బంధకముల నుండి విమోచింపబడ్డకు ఆయన మధ్యవర్తి ఆయన. అందుకే యేసు ప్రభు జీవించిన కాలంలో ఆయన అంటాడు, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనంలో, నాలో పాపముందని ఎవడు స్థాపించగలడు? ప్రభులో పాపమేమీ లేదు, పాపరహితుడిగా ఆయన ఉన్నాడు. కనుక మనందరి పాపములను పరిహరింపబడి మనము దేవుని యొక్క సన్నిధికి వెళ్ళటకు ఆయన మనలను మధ్యవర్తిగా ఆయన ఉండి మనల్ని విడిపించాడు అనే విషయాన్ని మొదటిగా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మధ్యవర్తి అయిన క్రీస్తు చేసిన రెండవ పని ఏంటంటే నిత్యమైన స్వాస్థ్యమును గుర్చిన వాగ్దానం కొరకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. మనకు నిత్యమైన స్వాస్థ్యము ఆయన అనుగ్రహించబోతా ఉన్నాడు. దాని కొరకు అది అనుగ్రహింపబడుటకు మనకి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలోనే ఆ తర్వాత కంటిన్యూషన్ మనం చదివితే, పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము. పిలువబడిన వారు ఎవరైతే దేవుని కొరకు పిలువబడుతున్నారో, దేవుని నమ్మారో, ఆయన విశ్వసించారో, ఆయనలో ఉంటున్నారో, నిత్యమైన స్వాస్థ్యము, నిరంతరం ఉండే స్వాస్థ్యము. మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని మనం వాక్యం ద్వారా ప్రభు గొప్పతనాన్ని, ఆయన లక్షణాన్ని మనం కొనియాడుతూ ఉంటాం. అందుకే ఆయన నమ్మకమైన రాయబారి ఔషధం వంటి వాడు. సామెతల గ్రంథము మనం చదువుతూ ఉన్నప్పుడు పదమూడు పదిహేడులో చెప్తా ఉన్నాడు, మనకు దేవుడు ప్రభువైన క్రీస్తు ఒక ఔషధములాగా పనిచేశాడు. నమ్మకమైనటువంటి ఒక రాయబారి, గొప్ప రాయబారి. ఈ రోజున పరిశుద్ధ గ్రంథములో క్రీస్తు ప్రభు గురించినటువంటి రాయబారిగా ఆయన చేసిన పనులను మనం ధ్యానం చేస్తున్నాం. అయితే ఈ లోకరీతిగా ప్రభు యొక్క గొప్పతనాన్ని పుణికిపుచ్చుకుని ఆయన వలె ఒక గొప్ప రాయబారిగా ఉండి ఇరువురుల మధ్య, అనేక సంఘాల మధ్య ఒక రాయబారిగా ఉండి సంఘాల మధ్య ఒక ఐక్యతను ఏర్పాటు చేసి సంఘములన్నీ కలిసి ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి గొప్ప వ్యక్తి బిషప్ అజరయ్య గారు. బిషప్ అజరయ్య గారు, శామ్యూల్ అజరయ్య గారు. ఆయన థామస్ వేదనాయకం అనేటువంటి దంపతులకు అనేక సంవత్సరాల తర్వాత ప్రార్థనా ఫలితంగా పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిహేడో తారీఖున తమిళనాడు తిరువన్నల్వేలి దగ్గర ఒక కుగ్రామంలో శామ్యూల్ గారు జన్మించారు. చిన్న వయసులోనే కన్న తల్లి చనిపోవడం, ఆ తర్వాత తండ్రి గారు ఆ ఈయనను ఎంతో చక్కగా పోషించటం, ఆ తర్వాత క్రమశిక్షణతో ఆయన పెరగటం, ఆయన రెండవ వివాహం చేసుకుని ఆ వివాహంతో ఆ వచ్చినటువంటి ఆ తల్లితో ఇద్దరు కలిసి ఈయనను దేవుని యందు భయభక్తులతో పెంచటము మనం గమనిస్తాం. అలాగా చిన్నప్పటి నుండి కూడా ఆయనకి ఐక్యత అనేది చాలా ఇష్టమైనటువంటి ఒక లక్షణం. ఆయన అదే ఐక్యతనుగా జీవించాలని సొంత గ్రామంలో చదువు ముగించుకున్న తర్వాత పట్టణంలోకి వెళ్ళినప్పుడు కులాలకు వ్యతిరేకంగా క్రైస్తవ ఐక్యతను ప్రదర్శించడం, క్రైస్తవ సహోదరుల అసోసియేషన్ని ఆయన స్థాపించడం, బ్యాచిలర్ డిగ్రీ కొరకు మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో చేరినప్పుడు అక్కడే శామ్యూల్ అజరయ్య అని కాలేజ్ ప్రిన్సిపల్ గారి నామకరణం చేయబడడం, అనారోగ్యం కారణంగా డిగ్రీ పట్టా పొందలేకపోయినప్పటికీ కూడా ఆయన ఆ తదుపరి దాన్ని పూర్తి చేసుకుని ముందుకు వెళ్ళడం, మిషనరీ పరిచర్యలో ఎంతో బలమైనటువంటి సేవను ఆయన చేస్తూ వెళుతూ ఉండడం, ఎడ్ల బండి మీద సువార్త ప్రయాణాలు చేయటం, క్రీస్తుని అంగీకరించిన నాటి నుండి ఆయన ఎప్పుడు క్రమశిక్షణతోనే ప్రభు పరిచర్య చేసేటువంటి గొప్ప వ్యక్తిగా మనము ఆయన చూస్తూ ఉన్నాం. డిగ్రీ పూర్తి చేయలేకపోయాడని తక్కువ అంచనా వేసిన విదేశాలలో వారు అలాంటి వారిని వారి అంచనాలకు మించి ఇంగ్లీష్ను అత్యంత అద్భుతంగా మాట్లాడి ఎంతో ఆయన గొప్ప స్కాలర్గా తన్ను తాను నిరూపించుకున్నాడు. పిల్లరా, ఆయన ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవాడు. డోర్నకల్లో ఉన్న సంఘం ఇరవై ఐదు సంవత్సరాలలో లక్షా ఎనభై వేల మందితో ఎదిగినట్టుగా ఆయన దానిని స్థాపించాడు. ఆయన మూడు వేల మందికి బాప్తిసాలు ఇచ్చారు. ఆయన క్రైస్తవ దాతృత్వము అనే పుస్తకము మూల సిద్ధాంతాలను రాయటము మనం చూస్తూ ఉన్నాం. తెలుగు సంఘం ఇంగ్లాండ్ సంఘంగా ఇంగ్లాండ్ సంఘంగా మారకూడదని చెప్పి డోర్నకల్ కెథీడ్రల్ను భారతీయ సాంప్రదాయ ప్రకారంగా కట్టించారు. అది వివాహాలు కూడా భారతీయ సాంప్రదాయ ప్రకారం చేసిన గొప్ప క్రైస్తవ నాయకుడు, మొట్టమొదటి ఆంగ్లికన్ చర్చ్ బిషప్, భారతదేశ సంఘ advocate, Church of South India స్థాపనలో ముఖ్యులలో అజరయ్య గారు కూడా ఒకరు. వైఎంసీఏ సెక్రటరీగా తన సేవ ప్రారంభ దినాల్లో పనిచేసి పదమూడు సంవత్సరాలు స్కూల్లో, కాలేజీల్లో యవనస్తుల మధ్య ఆయన ఎంతో పరిచర్య ఎడ్గారితో కలిసి చేయడము మనం గమనిస్తాం. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో జూన్లో వివాహం చేసుకున్నారు ఆయన. తర్వాత వారిద్దరు కూడా ఏక మనసుతో పరిచర్య చేయడం కొనసాగించడం మనం చూస్తూ ఉంటాం. దైవ పిలుపుకు లోబడి బిషప్ వైట్ హెడ్ గారితో పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఏప్రిల్లో డీకన్గా అభిషేకించబడ్డారు. మొదట కొన్ని రోజులు గుడారంలో ఉండి పనిచేశారు, సైకిల్ మీద వెళ్ళి పనిచేశారు. పంతొమ్మిది వందల పన్నెండులో కలకత్తా సెయింట్ పాల్ కెథీడ్రల్ డయాస్ నందు అజరయ్య డోర్నకల్ బిషప్గా ప్రతిష్ఠించబడ్డారు. ఆ తదుపరి ఆయన చేసిన పరిచర్య, ఆయన ఎంతో పోరాటం, అన్ని సంఘాలను కలపాలి అనేటువంటి ఒక నినాదము ఎడిన్బరో నైన్టీన్ టెన్లో ప్రపంచ మిషనరీ కాన్ఫరెన్స్లో ఈయన వెళ్ళి మాట్లాడి అందరినీ కూడా ఒకటిగా చేయడం, స్వతంత్ర పోరాటంలో క్విట్ ఇండియా సందర్భంలో మహాత్మా గాంధీ గారు మన క్రైస్తవ మిషనరీలు కలుసుకోవడము, అలాంటి పరిస్థితుల్లో సాంఘిక సేవలో, వైద్య పరిచర్యలో, అనాథాశ్రమంలో నడిపించటం, క్రీస్తు ప్రభువుని ఆ బోధను చెప్పడమే కాదు అందరూ ఐక్యతతో ఉండాలని చూపించటం, విద్యార్థినులు కూడా ఒక ప్రత్యేక పాఠశాల ఉండాలని అవసరతను గుర్తించి పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో విజయవాడ డోర్నకల్ డయాసిస్ పాఠశాలను బిషప్ అజరయ్య గారు స్థాపించటం. వీరు మహిమలో చేరిన తర్వాత ఆయనకి గుర్తుగా డోర్నకల్ డయాసిస్ పాఠశాల పేరును బిషప్ అజరయ్య బాలికోన్నత పాఠశాలగా మార్చడం కూడా మనం ఇప్పటికీ చూస్తూ ఉన్నాం. అజరయ్య గారు ఎప్పుడు కూడా అందరినీ ఐక్యపరచడానికి మధ్యవర్తిగా పనిచేసి ఆయన కళ సిఎస్ఐ సంఘం ఏర్పడాలి, ఐక్య సంఘం ఏర్పడాలని అనుకున్నారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరి ఒకటో తేదీన డెబ్బై ఏట ఆయన చనిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున ఐక్య సంఘము ఏర్పడింది. ఈ రోజున ఆయన మధ్యవర్తిగా చేసిన అనేకమైన కార్యక్రమాల వలన సంఘ ఐక్యతలో ఆయన కూడా ఒక కీలకమైన పాత్ర పోషించినటువంటి గొప్ప వ్యక్తి బిషప్ శామ్యూల్ అజరయ్య గారు. ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేయాలి. ప్రియ విశ్వాసి, మనము మన వంతు బాధ్యతగా నిత్య స్థాపన, ప్రభు స్థాపన చేసేవారిగా మనం కూడా ఉండాలి. సువార్త ప్రకటనలో మనం అలా ఉండాలని పౌలు కోరతా ఉన్నాడు. మూడవది, క్రీస్తు రాయబారిగా చేసిన కార్యం శ్రేష్టమైన సేవకత్వమును అనుగ్రహించుటకు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరవ వచనాన్ని మనం చదివితే, ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం, ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు. చూసారా ప్రియులారా, ఆయన మధ్యవర్తిగా ఉండేది ఎందుకంటే మరి ఎక్కువైన సేవకత్వాన్ని అనుగ్రహించుటకు, ఆయన పొందుటకు. మనము ప్రభు పరిచర్యలో ముందుకు వెళ్ళాలి. అదే మాటను ఇక్కడ పౌలు చెప్తా ఉన్నాడు. బిషప్ అజ్రయ్య గారు జరిగించారు, మనము కూడా చెయ్యాలని దేవుడు పిలుపునిస్తాడు. ఫిలోమోనుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం చదివితే, కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నను. వృద్ధుడను అంటే క్రింద రాయబడుతుంది రాయబారి. ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్నాను పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకుని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు నా పిల్లవాని ఒనేసిము కోసం నేను వేడుకొనుచున్నాను. చూసారా, ప్రభు యొక్క పరిచర్యను కొనసాగించటానికి, సువార్తను ప్రకటించటానికి ఆయన కొరకు ఈయన రికమెండ్ చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము అలాంటి బహు గొప్పదైన శ్రేష్టమైన సేవకత్వాన్ని జరిగించే వారానిగా ఉండాలి. అలాంటి వారికి మనం మధ్యవర్తిగా ఉండాలి. యేసు ప్రభు అదే చేశాడు, అదే చేశాడు. నాలుగోదిగా దేవుని పట్టణానికి క్రొత్త నిబంధనకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై నాలుగు వచనాలు మనం చదివితే, ఇప్పుడైతే సియోనును సియోనును కొండకును జీవము గల దేవుని పట్టణమునకు అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరి శ్రేష్టము పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. మరి శ్రేష్టమైన ప్రోక్షణ రక్తానికి రావడానికి, ఆ దేవుని పట్టణానికి ఆయన యొద్దకు మనం ఉండటానికి, ఆయన పట్టణములో మనము దేవుని మందిరములో మనమందరం కూడా ఆ అక్కడ ప్రభుతో కలిసి జీవించటానికి క్రీస్తు మనకి మధ్యవర్తిగా ఉన్నాడు. ప్రియులారా, అలాంటి గొప్ప మధ్యవర్తి ప్రభువు మనల్ని, అందుకే అంటాడు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మాట, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాలేరు. ఆయన మధ్యవర్తి, ఆయన ద్వారానే మనము దేవుని యొద్దకు వెళ్ళగలము. మధ్యవర్తి అయిన క్రీస్తు మన కొరకు చేసిన ఐదవ కార్యం ఏంటంటే ఆయన న్యాయము తీర్చే దేవుడు, న్యాయము చేసే దేవుడు. ఐదవ విషయము యెషయా గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదివితే, ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. ఆయన మధ్యవర్తిగా ఉండి న్యాయము తీరుస్తాడు. యూదా యెరూషలేము ప్రజలకు చెప్తా ఉన్నాడు. మీకాలో కూడా మీకా ప్రవక్త చెప్తాడు, మీకా గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనం, ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును.
ఆయన న్యాయము తీర్చే దేవుడు, న్యాయాన్ని జరిగించే దేవుడు, న్యాయాధిపతి. అలాంటి న్యాయాధిపతిగా రాబోతున్నటువంటి ప్రభువు మనకు ఆయన రాయబారిగా ఉన్నాడు. మనలను రాయబారిగా ఉండమని చెప్తా ఉన్నాడు. ఇలాంటి కార్యాలు మనం చేయాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు ఇరవైలో అంటాడు, దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధానపడుదమని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము. చూసారా, క్రీస్తుకు రాయబారులుగా మేమున్నాము అని పౌలు చెప్తా ఉన్నాడు. మనము కూడా క్రీస్తుకు రాయబారులుగా ఉండాలి. ఆయన మనకు రాయబారిగా ఉన్నాడు. తండ్రికి మనకి మధ్య క్రీస్తు రాయబారిగా ఉన్నాడు. ఎందుకయ్యా అంటే మన పాపములు క్షమించటానికి, నిత్య స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహించుటకు, శ్రేష్టమైన సేవకత్వాన్ని ఇవ్వడానికి, దేవుని పట్టణములో సుస్థిరమైన నివాసం ఇవ్వటానికి, అన్యజనులుగా ఆయన ప్రజలుగా మనకు న్యాయము జరిగించుటకు, ఇలాంటి లక్షణములు మధ్యవర్తిగా ప్రభు చేస్తూ ఉన్నప్పుడు మనలను మధ్యవర్తిగా ఉండమని ప్రభు కోరుతా ఉన్నాడు కోరుతా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారంగా, మరియు నేను దేని నిమిత్తము రాయబారనే సంఖ్యలలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యంగా తెలియచేయుటకు నేను మాట మాటలాడ నోరు తెరుచున్నప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడుకు బడునట్లు నా నిమిత్తము పూర్ణ పట్ పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. చూసారా ప్రియులారా, మనము దేవుని సువార్తను ప్రకటించటానికి, సమాధానపరచటానికి క్రీస్తు రాయబారులుగా మనం ఉండాలి. అదే దేవుని యొక్క కోరిక అయింది. అలాగున మనం ఉండటానికి ప్రభు సన్నిధిలో మనల్ని మనం సిద్ధపరచుకుందాం. దేవుని సన్నిధిలో మనల్ని మనం సిద్ధపరచుకుందాం. బిషప్ అజరయ్య గారు ఏ విధంగా క్రీస్తుకు రాయబారిగా జీవించాడో మనమును అలాంటి రాయబారిగా ఉందాం. ఎందుకంటే మన దేవుడు ఎలాంటి పాపము లేని దేవుడు. మనము మనలను పాప పాపము క్షమింపబడి పాపము లేని వారిగా క్షమాపణ పొందుకుని ఆయన రాజ్య వారసులుగా చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన అంటూ ఉన్నాడు, ఇదిగో నా మాట ఒకడు గైకొని ఎడల వాడు ఎన్నడూనూ మరణము పొందడని నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు చెప్పాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై ఒకటవ వచనం. మనము ఆయన మాటను వినేవారంగా ఉన్నప్పుడు, ఆయన మాటలకు లోబడినప్పుడు, క్రీస్తును రాయబారిగా కలిగి ఉన్న మనము ఆయన రాయబారులుగా మనం జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క బిడ్డలుగా మనము శ్రేష్టమైన ఆశీర్వాదము, మరణము చూడక ప్రభు సాక్ష్యముగా, ప్రభు యొక్క రాజ్య వారసులుగా మనం జీవించగలుగుతాం. అటువంటి మహోన్నతమైన కృప మనం పొందుకోవడానికి దేవునికి రాయబారులుగా ఉందాం. ప్రభు క్రీస్తు రాయబారులుగా ఉండి అనేకులను ప్రభువులో నడిపిద్దాం. అట్టి కృప ప్రభు మీ ద్వారా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. నీ బిడ్డలను బహుగా దీవించండి. నీవు మాకు రాయబారిగా వచ్చి ప్రభు మమ్మల్ని ఎలాగైతే ఆశీర్వదించావో అలాగే మేము నీ రాయబారులుగా ఉండినట్లుగా నీ కృపలతో మమ్మలను, మా బిడ్డలను, మా సంఘములను ఆశీర్వదించండి. ఈ యొక్క పునరుద్ధాన ఆశీర్వాదాలు బిడ్డల మీద దయచేయండి. lent కాలంలో నీ గొప్ప దీవెనలు బిడ్డల మీద అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.